Hi, this is Anu, Ayurveda and mental health trainer. చాలామందికి ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి బాగా పెరిగిపోయి ఉన్నాయి. అయితే ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో బాగా సోషల్ డిస్టర్బెన్స్ ఉండు అండ్ ఉంటూ అండ్ దాంతోపాటు ఎక్కువగా సఫర్ అవుతూ బయటికి ఫేస్ చూపించలేరు. అండ్ ఏ ఫుడ్ తిన్నా కూడా స్కిన్ ఎలా రిఫ్లెక్ట్ అవుతుందా అన్న భయము, and A type of infection create అవుతుందా అన్న భయము, అండ్ దాంతో పాటు ఎప్పుడూ కూడా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉండడం, ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో వన్ ఆఫ్ the disease అయిన సోరియాసిస్ ఉన్న వాళ్ళలో బాగా చూస్తూ ఉన్నాం మనము. అయితే ఈ సోరియాసిస్ రావడానికి రీజన్స్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఒకటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అంటారు అని చెప్పాను కదా. అయితే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన ఇమ్యూన్ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని ప్రొటెక్ట్ చేయాలి. అయితే అవి మనల్ని ప్రొటెక్ట్ చేయకుండా అవి రివర్స్ అయ్యి మనపైనే ఫైట్ చేయడం వల్ల మనకి ఈ సోరియాసిస్ అనే డిసీజ్ వస్తుంది. సో అయితే ఇది ఒక వేలో. అండ్ ఇంకొకటి ఏ విధంగా వస్తుందని మనం మాట్లాడుకుంటే, ఏమైనా హెరిడిటీగా పేరెంట్స్లో ఉన్న మేనమామలు అలాంటి మనకి బ్యాక్ జనరేషన్స్లో ఎవరికున్నా కూడా అప్పుడు వీళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. రేర్గానే మనకి ఈ ఈ ప్రాబ్లం లైక్ ఈ పద్ధతుల ద్వారా వచ్చే ఛాన్స్ ఉండింది. పొల్యూటెడ్ ఫుడ్, వాటర్ ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడు చాలా రేర్ కేసెస్లో ఇలా చూస్తూ ఉంటాము. అయితే ఇది మరి క్యూరబుల్ are not curable అని మనం మాట్లాడుకుంటే, yes, this is the curable disease, but diet is very very important. అయితే అసలు దీన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి అండ్ ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అండ్ అసలు ఈ సోరియాసిస్ ఎన్ని రకాలని మనం మాట్లాడుకుంటే, సోరియాసిస్ అనేది టూ టైప్స్, ఒకటి external psoriasis and internal psoriasis. అయితే ఈ ఎక్స్టర్నల్ సోరియాసిస్లో మనం మాట్లాడుకుంటే ఏంటి ప్రాబ్లమ్స్ అని, లైక్ ఏంటి ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ ఎక్స్టర్నల్గా ఇది బాడీలో రిఫ్లెక్ట్ అవుతుంది అంటే, కొంతమందికి చూసుకుంటే ఓన్లీ ఈ నెయిల్ పైన మాత్రమే ఉంటుంది, అంటే ఈ గోర్ల పైన మాత్రమే సోరియాసిస్ ఉంటుంది. సో అది సోరియాసిస్ అని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, నెయిల్స్ అంతా కూడా పొట్టు పొట్టుగా పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది. అండ్ చివరికి గోర్లంతా ఈ పొడి పొడిగా రాలిపోతూ ఉండి చివరికి నెయిల్ పోతుంది కొంతమందికి, కొంతమందికి ఏమో కొత్త నెయిల్ వస్తూ ఉంటుంది. దీన్ని నెయిల్ సోరియాసిస్ అంటారు. అండ్ ఇంకొకటి వచ్చేసి తలలో ఉంటుంది, ఓన్లీ ఇక్కడ స్కాల్ప్లోనే ఉంటుంది. అంటే తల మొత్తం కూడా రెడ్ ప్యాచెస్గా, వైట్ ప్యాచెస్గా, డాండ్రఫ్ బాగా రాలిపోతూ ఉంటూ, ఇచ్చింగ్ బాగా ఉంటూ, అండ్ కొంతమందికి అయితే బాగా ఇచ్చింగ్ అనిపించినప్పుడు గోకుతూ ఉంటారు కదా, అలా గోకడం వల్ల బ్లీడ్ కూడా వస్తుంది, అంటే బ్లడ్ కూడా వస్తుంది. సో ఇలాంటి సోరియాసిస్ని, తలలో ఉండే సోరియాసిస్ని స్కాల్ప్ సోరియాసిస్ అని అంటారు ఇది. అండ్ ఇంకా ఏంటి అని అంటే, కొంతమందికి ఓన్లీ వీపు దగ్గర నుంచి, లైక్ ఇక్కడ మెడ దగ్గర నుంచి వీపు దాకా ఉంటుంది.
కొన్ని బాడీస్కి, అండ్ కొంతమందికి ఇక్కడ కింద పాదాల దగ్గర నుంచి మోకాల వరకు కొంతమందికి ఉంటుంది ఇది. అండ్ కొంతమందికి ఓన్లీ థైస్ చుట్టూరే కొన్ని బాడీస్కి ఉంటుంది. అండ్ కొంతమందికి ఈ పొట్ట భాగం మొత్తం చేతులకి ఇలా ఉంటుంది. సో ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాడీలో ఒక్కొక్క ప్లేస్లో సోరియాసిస్ అనేది ఉంటుంది. అయితే ఈ సోరియాసిస్ ఉన్నప్పుడు కామన్గా ఏమి సిమ్టమ్స్ ఉంటాయి అని మనం మాట్లాడుకుంటే బాగా దురదలు ఉండడం, అండ్ వైట్ ప్యాచెస్ లాగా వస్తూ ఉండడం, డాండ్రఫ్ బాగా వస్తూ ఉండడం, ఏదన్నా మెడికేషన్ తీసుకున్నప్పుడు అది రివర్స్ అయ్యి ఇంకా పెరిగిపోవడం కొంతమందిలో, అండ్ కొంతమందికి ఏమో వెంటనే తగ్గిపోవటం ఇలా ఉంటూ ఉంటుంది. అండ్ దానితో పాటు దురద బాగా అనిపిస్తూ ఉండడం, ఎప్పుడు చేప పొలుసుల పొట్టులాగా పొడి పొడిగా రాలిపోతూ ఉండడం ఇలా ఉంటూ ఉంటుంది. అండ్ దానితో పాటు వీళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎందులో పార్టిసిపేట్ చేయాలన్నా కూడా వీళ్ళ బాడీ వీళ్ళ మైండ్ యాక్సెప్ట్ చేయదు. ఎందుకు అంటే బయటికి వెళ్ళినప్పుడు ఇలా డాండ్రఫ్గా రాలుతూ ఉండడం, గోకుతూ ఉండడం, ఇలాంటి బయట చూసినప్పుడు ఏంటి అంటే జనాలు కొంచెం వీళ్ళకి కుష్టు వ్యాధి లాంటివి ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి దూరం పెడతారంట. అంటే పెడతారంట అని ఎందుకు అన్నాను అంటే రీసెంట్గా నా క్లయింట్స్ ఒక ఇద్దరు చెప్పున్నారు. అండ్ కొంతమంది అయితే అర్థం చేసుకోగలరు, వీళ్ళకి అది ఉంది ఇది ఉంది అని చెప్పి అంటారు. సో ఇటువంటి కాంప్లికేషన్స్, ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఫేస్ చేస్తూనే ఉన్నారు. అయితే చాలామంది ఏంటి అంటే డైట్ ప్రాపర్గా ఫాలో అవ్వకుండా రకరకాల మందులు వాడుకుంటూ ఉంటారు అండ్ రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు డైట్ ప్రాపర్గా ఫాలో అవుతూ మీకు ఇచ్చే ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అన్నీ కరెక్ట్గా అప్లై చేసుకుంటూ ఇంటర్ లైక్ ఇంటర్నల్గా మీ డైట్ని మీరు కరెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా సోరియాసిస్ అనేది క్యూరబుల్ డిసీజే, దీనికి ఏమీ ప్రాబ్లం లేదు. అందరూ ఎవరైతే సోరియాసిస్ ఉండి ఇబ్బంది పడుతున్నారో దీనికి మన దగ్గర ఆయిల్స్ ఇలా ఉంటాయి సోరియాసిస్ ఉన్న వాళ్ళకి. సో ఈ ఆయిల్స్ కొంచెం హీట్ చేసుకొని అప్లై చేసుకుంటే ఆల్మోస్ట్ ఇది అనేది స్కిన్ అంతా క్లీన్ అవుతూ వస్తుంది. అండ్ లోషన్స్ కూడా ఉంటాయి సోరియాసిస్కి. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ మన క్లినిక్లో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ డైట్ ఫాలో అవ్వాలి అవ్వగలము అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Thank you.